ముందు నువ్వు చీర కట్టుకొని వచ్చి తాళి గురించి మాట్లాడమ్మా, చీర కట్టుకొని వచ్చి చీర గురించి మాట్లాడమ్మా అంటున్నారు కదా. నేనేం మిమ్మల్ని రోజు చీరలు కట్టుకుని తిరగమనట్లా. ఇక్కడ పాయింట్ ఏంటంటే నేను చీర కట్టుకొని వచ్చి చెప్పానా, డ్రెస్ గురించి చెప్పానని కాదు. నేను మంచి చెప్పానా చెడు చెప్పానా, మీరు తీసుకుంటారా లేదా అనేది కూడా వేరే విషయం. మీకు నచ్చకపోతే వదిలేసేయండి, అంతేగాని ఇప్పుడు నువ్వు చీర కట్టుకొని వచ్చి చెప్పలేదు కాబట్టి నువ్వు తాళి గురించి చెప్పింది తప్పు అంటే అది ఎక్కడ న్యాయం చెప్పండి. నేను చీర కట్టుకున్నాను కదా, ఇప్పుడు చెప్తే మీరు వింటారా? వినరు కదా. మరి ఎందుకు? నువ్వు ఒక్క మాటకు ఆన్సర్ చెప్పు. పెళ్లి కాని అమ్మాయిలు ఎంతోమంది చీరలు కట్టుకుంటారు, పెళ్లి కాని అమ్మాయిలు. ఇప్పుడు నువ్వు చెప్పిన రూల్ ప్రకారం అయితే పెళ్లి కాని వాళ్ళు చీరలు కట్టుకోకూడదు, పెళ్లి కాని వాళ్ళు జడలే వేసుకోకూడదు. అంటే పెళ్లికి చిహ్నం చీర, జడ, లేదంటే గాజులు, ఇవి పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా ధరించాల్సిన ఆభరణాలు. అంతేగాని ఇవి వేసుకున్నంత మాత్రాన పెళ్ళైన వాళ్ళు అని చెప్పలేదు, ఓకేనా? అలా అయితే పెళ్లి కాని వాళ్ళు ఎవరు గాజులు వేసుకోకూడదు, చీరలు కట్టుకోకూడదు కదా. ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్ళైందని ఎలా చెప్తారు? అమ్మాయి కట్టుకునే చీరను చూసి నువ్వు పెళ్ళైందని చెప్తావా? ఆ అమ్మాయి నుదుటిన ఉన్న కుంకుమ, మెడలో ఉన్న తాలిబొట్టు, మట్టెలు వాటిని చూసి నువ్వు చెప్తావా? చెప్పు. లేదు నేను చీర కట్టుకుందంటే అమ్మాయికి పెళ్ళి అయిపోయినట్లు అని డిసైడ్ చేస్తానంటే అప్పుడు వచ్చి నువ్వు నా దగ్గర వచ్చి మాట్లాడు, ఓకేనా? ఈ కామెంట్లో పెట్టిన మహాతల్లు ఉన్నారు కదా, ఒకసారి చెప్పండి. ఒక అమ్మాయి జడని చూసి మీరు పెళ్ళయింది అని డిసైడ్ చేస్తారా? ఒక అమ్మాయి మెడలో ఉన్న తాళిని చూసి డిసైడ్ చేస్తారా? కావాలనే ఈ అమ్మాయికి నెగిటివిటీని ఎక్కువ పెంచాలి అని చెప్పి పెయిడ్ బ్యాచ్లను పెట్టించుకొని మరి పెయిడ్ కామెంట్స్ పెడతారు కదా. ఈ పెయిడ్ కామెంట్స్ వాళ్ళందరూ డైరెక్ట్గా వీడియోలు చేసి పెట్టండి అమ్మా. హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుని భర్త బతికుండగా అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా మన ఇష్టాల కోసం మనం తాళిలు తీసేయొచ్చని ఏ గ్రంథంలో రాసింది? ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది అనుకోండి, స్టార్టింగ్లో కొన్ని రూల్స్ ఉంటుంది కదా, ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు పనిచేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని. ఆ రూల్స్లో ఏమైనా ఉందా అమ్మా పెళ్ళైన వాళ్ళు తాళిబొట్టు వేసుకొని రాకూడదని? లేదు కదా. నేను అదే చెప్తున్నా అమ్మా, మీకు డి సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే మీరు తీసి తిరిగితే తప్పులేదు. డిమాండ్ చేయకపోయినా ఫ్యాషన్ కోసం ఎవడో చూడ్డని ఎవడో చూడ్డనో ఇంకో దానికో ఇంకో దానికో తాళీలు తీసుకుని తిరిగితే అంతకంటే అవమానకరం ఇంకొకటి లేదు. మీరు అంటున్నారు కదా పక్క వాళ్ళ గురించి నీకెందుకు, నీ పని నువ్వు చూసుకొని. పక్క వాళ్ళది ఎలా అయిందమ్మా మరి? నువ్వు నీ తాళి వేసుకోకుండా తిరుగుతున్నావు కదా, ఆ తాళి వేసుకోకుండా తిరిగేది నీ ఇంట్లో తిరుగు, మరి నువ్వు సొసైటీలోకి వచ్చేందుకు తిరుగుతున్నావు, సొసైటీలోకి రాకూడదు కదా. ఇప్పుడు నా వీడియోస్ మీద మీరు ఒపీనియన్స్ చెప్తున్నారు కదా, నేను ఒక మంచి మాట చెప్తే దాన్ని నెగిటివ్గా తీసుకొని చెప్తున్నారు కదా. సో నెగిటివ్ మాట్లాడే మీకే అంత ఇది ఉన్నప్పుడు నేను ఎందుకమ్మా భయపడాలి? మీరు అంటున్నారు కదా మొగుడు తాగొచ్చి తిన్నా పర్లేదా మెడలో తాళుంచాలా అని. ఎవరైతే ఆ కామెంట్ పెట్టారో వాళ్ళకి చెప్తున్నా, నీ మొగుడు నిజంగా తాగొచ్చి నిన్ను తంతున్నాడు అనే ఫీలింగ్లో నువ్వు ఉంటే నీకు నచ్చకపోతే ఆడికి విడాకులు ఇచ్చి వదిలేసి తాళి తీసాయి. లేదు నా పిల్లల కోసం నేను ఉండాలి, సొసైటీ కోసం నేను ఉంటాను అన్నప్పుడు తాళి తీసి తిరక్కు, సింపుల్, విడాకులు ఇచ్చేసి తీసేయి. లేదు నేను కలిసి ఉండాలనుకుంటే నీ మెడలో ఉన్న తాళి నీకేం బరువు కాదు, నీ మొగుడునే నువ్వు భరిస్తున్నప్పుడు నీ తాళి నీకు ఎక్కడ బరువు అయిపోద్ది? లేదు కదా. సో ఎందుకు మరి పనికిమాల దిక్కుమాల కామెంట్స్ అన్ని పెడతారు? మంచి మాట చెప్పేటప్పుడు వినడం చేతకపోతే నోరు మూసుకుని ఊరుకోండి, అంతేగాని పనికిమాల దిక్కుమాల కామెంట్లు పెట్టకండి. లేదు నువ్వు సోషల్ మీడియాలో వీడియో పెట్టావు మాకందరికీ హక్కు ఉంది అంటే మీరు కూడా వచ్చి ధైర్యంగా వీడియోస్ మీ ఫొటోస్ పెట్టండి మీ అకౌంట్స్కి. అకౌంట్ కొన్ని వీడియోలు చేయరు, వీడియోలో మాట్లాడే ధైర్యం లేనప్పుడు మీ అకౌంట్స్కి డీపీలకి ఫోటోలు పెట్టండి. మీ ఫోటోలు డిస్ప్లే చేసి పలానా అమ్మాయి చెప్తాను నేను, పలానా అమ్మాయికి మెడలో తాళేసుకోవటం అనేది చీప్గా అనిపిస్తుందంట.
హాయ్ అండి, welcome to our channel Miandhraadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ టైం ఒక వీడియోలో నేను తాళిబొట్టు కోసం చెప్పాను. అంటే సొసైటీలో ఎలాంటి మనుషులు ఉన్నారా అనేది ఆ వీడియో కింద వచ్చిన కామెంట్స్లోనే అర్థమైపోయింది. మన హిందూ ధర్మం ప్రకారం పెళ్ళి అనేది చాలా గొప్ప విషయం మన లైఫ్లో. ముఖ్యంగా ప్రతి ఆడపిల్ల విషయంలో కూడా, ప్రతి ఆడపిల్ల లైఫ్లో కూడా అది చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. తాళిబొట్టు చాలామంది ఈ మధ్యన సొసైటీలో వేసుకోవట్లేదు. అది కూడా ఏంటి అంటే, నేను ఎలా చెప్పాను అంటే, సొసైటీలో పిల్లలు అంటే ఈ తరం వాళ్ళు ఎవరైనా కొంచెం దారి తప్పుతున్నారు అంటే పెద్దవాళ్ళుగా కొన్ని మిస్టేక్స్ని, అంటే వాళ్ళు చేస్తున్న మిస్టేక్స్, మిస్టేక్స్ అంటే పొరపాటు, తెలియక చేసిన వాటిని మనం చెప్తే వింటారేమో అని మనం ఒక ఒక మాట చెప్పడంలో తప్పేం లేదు కదా. సో ఇష్టం వచ్చిన వాళ్ళు అంటే నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, నచ్చిన వాళ్ళు తీసుకోరు, అందులో తప్పేం లేదు. కాకపోతే ఒక మంచి విషయాన్ని చెప్తే దాన్ని ఇంత నెగిటివ్గా తీసుకుంటారా? ముఖ్యంగా మన హిందూ ధర్మంలో తాళిబొట్టుకి ఎంత వాల్యూ ఉందండి. సో ఎందుకమ్మా ఇప్పుడు అత్యవసర పరిస్థితిలోనో, లేదు అంటే మీకు కొన్ని హెల్త్ కండిషన్స్లోనో, లేదంటే మీ జాబ్ దగ్గర ఎలా చేయకపోతే వేసుకోవడం వేరు, వేసుకోకుండా తిరగటం వేరమ్మా. బట్ అవసరం లేకపోయినా ఫ్యాషన్ కోసమో, ఎవరో చూడరనో, కావాలని అంటే ఏం లేదు మోడర్న్గా ఉండాలి అనే పేరుతో, మోడర్న్గా ఉండమంటే మైండ్స్ని మోడర్న్గా తయారు చేసుకోరు, మైండ్ సెట్ని మోడర్న్గా ఉంచుకోరు. కేవలం మన దుస్తుల్లోనో, లేదు అంటే తాళిబొట్టు తిరిగి తీసేసి తిరిగితేనో అది మోడర్న్గా ఉంటామని ఎలా అనుకుంటారు అసలు? ఆ వీడియో కింద వచ్చే కామెంట్స్ చూస్తే తాళిబొట్టు మెడలో వేసుకుని తిరగడానికి వ్యతిరేకంగా ఉన్న ఆడపిల్లలు ఇంతమంది ఉన్నారా అంటే, తాళిబొట్టుని వ్యతిరేకంగా ఉండడం పక్కన పెట్టేసేయండి, వ్యతిరేకంగా ఉండడం పక్కన పెట్టేసేయండి. అంటే ఎవరికి నచ్చినట్లు వాళ్ళు బతుకుతారు, బతుకుతారు, ఎవరిష్టం వాళ్ళది అని అంటున్నారు. నిజమే అండి. ఇప్పుడు నేనైనా సరే నాకు నచ్చినట్లు బ్రతకాలనుకుంటాను, కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది కదా. ఇప్పుడు అన్నీ నాకు నచ్చినట్లే నా లైఫ్లో జరగాలి అంటే ఇంకా నా లైఫ్లో ఇంకెవరు ఉండరు అలాంటప్పుడు. అలాగే అవతల వాళ్ళకి నచ్చినట్లు కూడా మనం ఉండలేం ప్రతి విషయంలోనే, కానీ ప్రతిదానికి ఒక లిమిట్ ఉంటుంది. marriage అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగింది కాదండి, రెండు కుటుంబాల మధ్య జరిగేదన్నమాట. ఇప్పుడు చాలా మంది marriage చేసుకోవడం ఇష్టం లేక లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఇలాంటి కబుర్లు చెప్తే పర్వాలేదు, తాళిబొట్టు కోసం ఇలాంటి కబుర్లు చెప్తే. బట్ హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుని, పెళ్ళి అంటే ఏంటండి? ఒక భార్య భర్త ఇంతేనా పెళ్ళి అంటే? ఫ్యామిలీస్ ఉంటాయి కదా, ట్రెడిషన్స్ ఉంటాయి, పిల్లలు ఉంటారు. నీ పెళ్లి మీద నీ భర్త, అలాగే భర్తకైతే భార్య, భార్యకైతే భర్త ఫ్యూచర్, అలాగే వాళ్ళ పేరెంట్స్, అటు పేరెంట్స్ ఇటు పేరెంట్స్, పుట్టబోయే పిల్లలు, వీళ్ళందరి భవిష్యత్తు కూడా మీ పెళ్లిలో ఒక భాగమే కదా. సో మరి మాకు నచ్చినట్లు మేము బతికేస్తామని ఎలా మాట్లాడతారు? ఇష్టం వచ్చినట్లు బ్రతకడం తప్పేం కాదు, బట్ ఆ ప్రతి ఇష్టానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది అనమాట. ఆ లిమిట్ని మనం క్రాస్ చేయకూడదు కదా, ముఖ్యంగా తాళిబొట్టు విషయంలో. ఇప్పుడు అవసరానికి తీస్తే తప్ప నేనేం అనలేదు కదా. అత్యవసర పరిస్థితుల్లోనో, జాబ్ పర్పస్ మీదో, లేదంటే హెల్త్ కండిషన్స్, వేరే కంట్రీస్లో ఉన్న వాళ్ళకి నేనేం తప్పని చెప్పట్లా. బట్ అవసరం లేకపోయినా మన స్టేట్స్, మన తెలుగు స్టేట్స్లో, మన ఇండియాలో ఉండి తాళిబొట్టు తీసే తీసేసి తిరగడం అనేది తప్పని అనిపించిన వాళ్ళకి నేను చెప్తున్నా. ఇంకా అయితే ఇదంతా కూడా నా ఒపీనియన్, వేసుకోకుండా తిరగడం తప్పు అని ఇప్పుడు నేను చెప్పినంత మాత్రం మీరు అందరూ ఏదో వినేస్తారని కాదు. కాకపోతే నా వంతు బాధ్యతగా ఇప్పుడు నేనున్న సొసైటీలోనే కదా మీరు కూడా తిరుగుతున్నారు, బయట తిరగ మీరు ఎక్కడో మీరు తాళిబొట్లు తీసేసి మీ ఇళ్లలో తిరగట్లేదు కదా, మీ ఇళ్లలోనే ఉండట్లేదు కదా, బయటకు వచ్చి తిరుగుతున్నారు. మీలాంటి వాళ్ళని చూసి, అంటే మళ్ళీ చెప్తున్నాను, కేవలం ఫ్యాషన్ కోసం ఫ్యాషన్ కోసం అలా అంటే అవసరం లేకపోయినా కానీ దాని ఇంపార్టెన్స్ తెలియక తీసేసి తిరిగిన వాళ్ళ గురించి నేను చెప్తున్నా. చాలా మంది పేరెంట్స్, మీ పేరెంట్స్ హర్ట్ అవుతారు అండ్ మీ పేరెంట్స్ కూడా మీకు చెప్పే ఉంటారు, ఎవరు కూడా ఏ పేరెంట్ కూడా తాళిబొట్లు తిరిగి తీసేసి తిరగండి మీకు నచ్చినట్లు అని చెప్పరు. కొంతమంది అంటున్నారు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్కి హస్బెండ్కి ప్రాబ్లం లేకపోతే బయట వాళ్ళకి వచ్చే ప్రాబ్లం ఏంటని అంటున్నారు. హస్బెండ్ పెళ్ళైన వెంటనే చెప్పాడా నువ్వు తాళిబొట్టు తీసేసి తిరుగు, నీ మెడలో తాళి ఉంటే నాకు నచ్చదు అని ఏ హస్బెండ్ అయినా చెప్తాడా అండి? చెప్పడు. కాకపోతే మన ఇష్టం అంటే మన ఇష్టానికి వాళ్ళు వాల్యూ ఇవ్వకపోతే ఎక్కడ అక్కడ తేడాలు గొడవలు స్టార్ట్ అవుతాయా అని మీ మీ మీద ఉన్న ఇష్టంతో మీ మీద ఉన్న గౌరవంతో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అంతే. అంతేగాని మీరు తిరగండమ్మ తాళిబొట్లు తీసేసి అని ఏ మొగుడు చెప్పడు, ఏ అత్తమామలు ఏ తల్లిదండ్రులు ఎవరు చెప్పరు. హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకున్న వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. ఆ వీడియోకి వచ్చిన చాలా అద్భుతమైన కామెంట్స్, ఎంత అద్భుతమైన కామెంట్స్ పెట్టారంటే ఆడవాళ్ళ ఉండి అసలు సంబంధం లేదు, అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అనమాట. నేనేం మాట్లాడానో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అసలు కంపారిజనే లేదనమాట. తాలిబొట్టుకి చున్నీకి లేదంటే తాలిబొట్టుకి నీ జడకి ఎలా నువ్వు కంపేర్ చేస్తావు? ఒక కామెంట్ చదువుతాను. ఈ ఓవర్ యాక్షన్ వల్లే పక్క వాళ్ళు ఇబ్బంది పడతారు. వైఫ్ అండ్ హస్బెండ్ మాత్రమే పర్సనల్ మ్యాటర్ అది, వాళ్ళిద్దరికి బాధ లేనప్పుడు నీలాంటి వాళ్ళకి ఏంటి బాధ? తాళి వేసుకుని హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు పడితే వాళ్ళు చాలా ఓకే తాళి వేసుకుని హస్బెండ్ అండ్ వైఫ్ గొడవలు పడేవాళ్ళు చాలా మందే ఉన్నారు, నీలాంటి వాళ్ళ వల్ల కాపురాలు నాశనం అయిపోతాయట. సో అంటే నాలాంటి తాళి వేసుకునే కోడలు ఉండటం వల్లంట ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ కాపురాలు నాశనం అయిపోతాయంట. ఇదేం లాజిక్ మరి? మరి ఆమె చదువుకుంది అనుకుంటాను, కాకపోతే ఆ ఐడి కూడా కరెక్ట్గా నేమ్ ఉండదు. చెప్పాను కదా ఇలాంటి వాళ్ళందరూ ఫేక్ ఐడీలు. నేను రీసెంట్గా నా ఛానల్లో పెట్టే పికిల్ ఇష్యూస్ అయినప్పటి నుంచి ఫేక్ ఐడీస్ ఎక్కువైపోయినాయి. చెప్పాను కదా డైరెక్ట్గా దాడి చేయలేక నా మీద పగలు ప్రతీకారాలు రగిలించుకొని డైరెక్ట్గా ఏం చేయలేక ఇలాంటి ఫేక్ ఐడీస్తో కామెంట్స్ పెట్టే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అందులో ఇందులో ఫేక్ ఐడీస్ కొన్ని ఫేక్ కామెంట్స్ కొన్ని ఉంటే కొంతమంది అంటే ఒరిజినల్ ఐడీస్తోనే కొంతమంది అంటే తాళి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఇండిపెండెంట్ మైండ్ సెట్తో ఉండేవాళ్ళు కూడా ఉంటారు. సో ఇండిపెండెంట్ మైండ్ సెట్ అనేది తప్పని నేను చెప్పను మళ్ళీ. సో తాళి తీసేయడం తప్పు అంటే తప్ప అంటే తప్పనే చెప్తాను. కొన్ని సందర్భాల్లో తప్పు కాదు, కానీ మిగతా సందర్భంలో తప్పే. సో వైఫ్ అండ్ హస్బెండ్కి మాత్రమే సంబంధించిన ఇష్యూ ఎలా అవుతుందమ్మా? తాళి పెళ్లి హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకున్నాక పెళ్లి అనేది ఒక ఇద్దరు భార్యాభర్తల మధ్య జరిగింది, నేను ఒప్పుకుంటా. బట్ మిగతా వాళ్ళకి సంబంధం లేదు అనేది చాలా పెద్ద తప్పు అనమాట. అది కరెక్ట్ కరెక్ట్ అని నేను అనుకోవట్లా. ఎందుకంటే పెళ్ళి అంటే అత్తమామలు ఉంటారు, పుట్టబోయే పిల్లలు ఉంటారు, ఫ్యామిలీలో రిమైనింగ్ మెంబర్స్ కూడా ఉంటారు. ఇప్పుడు మనం ఏదో మిస్టేక్స్ చేస్తే వాళ్ళు చెప్తుంటారు. ఇప్పుడు మనం తప్పులు అంటే మనం ఏ తప్పు చేయకపోతే మన ఇంట్లో అత్తో మామో ఆడపడుచో లేదు అంటే మన పేరెంట్స్ వచ్చి మనల్ని ఏమని అంటే అది వేరే మాట, అప్పుడు టాపిక్ వేరు. బట్ మనం ఏదైనా మిస్టేక్ చేస్తున్నామా, తెలిసి చేస్తున్నామా తెలియక చేస్తున్నామా, రెండు పాయింట్స్ ఉంటాయి. ఒకవేళ తెలియక చేస్తే వాళ్ళు వచ్చి చెప్తేనే కదా మనకు తెలుస్తుంది.
నిజంగానే మనం తెలియక చేస్తే ఖచ్చితంగా తెలుసుకుంటాం, మార్చుకుంటాం. బట్ తెలిసి కూడా కావాలనే చేస్తున్నాము అంటే అక్కడ తల్లి తండ్రి వచ్చి చెప్పినా వినరు, మొగుడు వచ్చి చెప్పినా వినడు, అత్తమామలు వచ్చి చెప్పినా వినరు, ఎవరు వచ్చి చెప్పినా వినరు. మొత్తానికి ఏంటంటే వాళ్ళ మోటివ్ ఏంటంటే కల్చర్ని డిస్రెస్పెక్ట్ చేయడం అంతే. అంటే వాళ్ళ ఇష్టాల కోసం, వాళ్ళ ఫ్యాషన్ల కోసం. పక్క వాళ్ళ గురించి మీకు ఎందుకు అని అన్నారు కదా, మరి పక్క వాళ్ళ గురించి నాకెందుకు అంటే నేను ఏదైనా చెడు మాట చెప్తే పక్క వాళ్ళకి నాకు చెడు మాట చెప్పే హక్కు అధికారం లేవు. బట్ మంచి మాట చెప్పేటప్పుడు చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. తీసుకోవడం తీసుకోవడం వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నువ్వు ఈ పనికి మాలిన కామెంట్ పెట్టావు కదా, పెళ్ళి అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి నచ్చితే చాలు అంటున్నావు కదా, రేపు పొద్దున పిల్లలు పుడతారు, వాళ్ళకి కూడా ఇప్పుడు ప్రతిదీ మనకు నచ్చినట్లే అంటే ఇప్పుడు నాకు నచ్చినట్లు నేను బతికేస్తాను, నీకు నచ్చినట్లు నువ్వు బతికానంటే అక్కడ పెళ్ళిళ్ళు నిలబడవండి. ఈ రోజుల్లో ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఎక్కువ పెళ్ళిళ్ళు మ్యాక్సిమం ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఇదే. అది లవ్ మ్యారేజా అరేంజ్డ్ marriage అనేది పక్కన పెట్టేసేయండి. నేను లవ్ marriage అంటే లవ్ marriage కి నేనేమి వ్యతిరేకిని కాదు, ఓకేనా. ఇక్కడ లవ్ మ్యారేజెస్లోనే ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి, పేరెంట్స్ చేసిన మ్యారేజెస్లో రావట్లేదని కూడా నేను అన్నాను. సో పెళ్ళంటే ఏదైనా పెళ్ళే, లవ్ marriage అవనండి, అరేంజ్డ్ marriage అవనండి. నేను ఏం చెప్తున్నా అంటే మన ఇష్టం, మన మనకు నచ్చినట్లు మనం బతకడం తప్పులేదు, కానీ దాని లిమిట్స్ క్రాస్ చేయకూడదు. మనకు నచ్చినట్లు బతకడానికి మన భర్త మనకి అవకాశం ఇచ్చాడు కదా, లేదు అంటే మన భార్య మనకి నచ్చినట్లు బ్రతకడానికి అవకాశం ఇచ్చింది కదా అని మనం మన లిమిట్స్ని మర్చిపోయి మనకు నచ్చినట్లు మనం బతికేస్తే రేపు మనకు పుట్టబో పుట్టే పిల్లలు కూడా మన మాటలు వినరు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ పేరెంట్స్కో వాళ్ళ హస్బెండ్కో ఆమె తాళి తీయటం ఇష్టం ఉండదు, కానీ ఆమె ఏం చేస్తుంది, పక్క వాళ్ళ ఆవిడ తాళి తీసేసి తిరుగుతున్నా ఆ మొగుడు ఏమనడు, బట్ నువ్వు నన్ను సాధిస్తున్నావు అంటది. అక్కడే కదా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒక మంచి విషయం ఎవరు చెప్పినా తెలుసుకోవచ్చు, చెడు విషయాన్ని అయితే మీరు తప్పట్టాలి. మంచి విషయం చెప్తే మీకేం హక్కు ఉంది, మీకేం అధికారం ఉంది అంటున్నారంటే మీరు ఇంకా ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నారో అర్థమవుతుంది. నెక్స్ట్ కామెంట్ అసలు ఎలా ఎలా అంటే ఇంకా దారుణమైన ఉన్నాయి, చూపిస్తాను. మీరు కూడా ఇండియాలోనే కదా పుట్టింది, చీర కట్టుకోలేదే, ఫ్యూచర్ జనరేషన్లకి చీర అంటే ఏంటి అని చెప్పాల్సి వస్తుందేమో, కనీసం చున్నీ కూడా వేసుకోలేదు, ఎవరికి నచ్చినట్లు ఎవరి లైఫ్ స్టైల్కి వారు తగ్గట్లు వాళ్ళు ఉంటారు, ఆఫీస్కి తాళి వేసుకొని గాజులు బొట్టు పెట్టుకొని పోలేరుగా, better not to talk about all these, we are in two thousand twenty five. Supriya Reddy, అమ్మ సుప్రియారెడ్డి, ఈ కామెంట్ మీరు పెట్టిందే, నాకు అర్థం కాక అడుగుతాను. ఓకే, మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే ఉన్నాము, నువ్వు ఇక్కడే ఉన్నావు, నేను ఇక్కడే ఉన్నాను. అయితే బొట్టు, గాజులు, తాళి ఇవన్నీ పెట్టుకోకుండా ఆఫీస్కి రావాలి అని ఏ ఆఫీస్ రూల్స్లో అయినా రాసుందా? ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఒక ఆఫీస్లో జాబ్ చేస్తున్నావేమో, లేదంటే నువ్వు ఒక కాలేజ్లో చదువుతున్నావేమో, నీకు ఏ అంటే ఏ రిజిస్టర్లోనైనా రాసుందా? ఎక్కడైనా రూల్స్ బుక్ ఉందా పెళ్ళైన వాళ్ళు తాళి వేసుకొని రా రాకూడదు అని? ఇక పువ్వులు, పట్టీలు, గాజులు ఇవంటారా? వీటన్నింటిని కాసేపు పక్కన పెట్టండి. మెయిన్ తాళి అనేది మన భర్త బతుకున్నాడు, పెళ్లి హిందూ ధర్మం ప్రకారం మనం మెడలో తాళి వేసుకునే వేసుకున్న మరుక్షణం నుంచి మనం తాళిని తీయకూడదు. ఒకవేళ తీస్తే అత్యవసర సందర్భాల్లోనూ, ఒకవేళ జాబ్ పర్పస్లో అంటే నువ్వు చేస్తున్న జాబ్కి తాళి ఎలో లేదు అంటే తప్పనిసరి పరిస్థితి తీయొచ్చు. కానీ అవసరం లేకపోయినా ఫ్యాషన్ కోసం తీయాలని ఎవ్వరూ చెప్పరు. సాఫ్ట్వేర్ ఆఫీస్కి ఎవరైనా ఎవరైనా తాళి వేసుకుని వెళ్తారా అని.
ఏమి ఏ సాఫ్ట్వేర్ వాడైనా నీకు అడ్డు పెట్టాడా? నీ మెడలో తాళుంటే నీకు జాబ్ ఇవ్వను, నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపో అని నీకు ఎవడైనా చెప్పాడా? ఎవడు చెప్పాడో నా దగ్గరికి తీసుకురండి. కొన్ని చెప్తున్నాను కదా, ఎక్కడైనా అబ్జెక్షన్ చేస్తే, ఎక్కడైనా మీరు వేసుకొని రావద్దు అని చెప్తే, రూల్స్ ఏమైనా ఉంటే అప్పుడు మీరు పాటిస్తే ఓకే. కానీ ఇవి వాళ్ళు పెట్టిన రూల్స్ కాదు, కాలేజెస్, స్కూల్స్ లేదంటే ఆఫీసెస్ పెట్టిన రూల్స్ కాదు, మనకి మనం పెట్టుకుంటున్న రూల్స్ ఇవి. మనకి నచ్చినట్లు మనం తిరగడానికి తాళి అనేది ఒకటి అడ్డైపోతుంది, అందుకోసం తీసేస్తున్నా. అంటే అందుకోసం వాళ్ళు పెట్టిన రూల్స్ని మనం పెట్టుకుంటున్నాం. ఆఫీస్కి గాజులు వేసుకొని రావద్దని నీకు ఎవరు చెప్పాడు? ఇప్పుడు నువ్వు ఏమైనా అంటే అంటున్నావు కదా, చున్నీ గురించి మాట్లాడుతున్నావు కదా నువ్వు. ఒక అమ్మాయి డ్రెస్ వేసుకొని చున్నీ వేసుకోకపోతే అమ్మాయికి పెళ్లి కానట్టా? ఒక అమ్మాయి మెడలో తాళి లేకపోతే పెళ్లి కానట్లా? చెప్పండి. తాళికి చున్నీకి ఏమైనా సంబంధం ఉందా? అంటే మీకు నచ్చినట్లు మీరు తిరిగితే అది తప్పమ్మా అని చెప్పినందుకు చున్నీకి తాళికి ముడి పెడుతున్నారు కదా. ఇప్పుడు మోడర్న్గా ఉండడం తప్పని ఎవరన్నారు? మోడర్న్గా ఉండడానికి ఒక లిమిట్ ఉంటుందని చెప్తున్నాం. ఇప్పుడు నువ్వు చున్నీ వేసుకున్నంత మాత్రాన, ఇప్పుడు నేను ఆ వీడియోలో నేను ఒక వీడియో పెట్టాను, షార్ట్ వీడియో. సో ఈ వీడియోలో నేను చున్నీ వేసుకున్నంత మాత్రాన నేను అక్కడ చూపించింది ఏం లేదు. చాలామంది చీరలు కట్టుకొని కూడా వయ్యారాలు వలకపోస్తూ అవసరం లేకపోయినా, అవసరం ఉంటేనో ఆ సాంగ్ డిమాండ్ చేస్తానో చేయడం వేరు, సాంగ్ డిమాండ్ చేయకపోయినా మన మొహంలో కామము, మన ఒళ్ళు చూపించడం ఇదే చేస్తారు ఇన్స్టాగ్రామ్లో. సో అలాంటి వాళ్ళ కోసం నేను చెప్తాను, డ్రెస్సింగ్ విషయంలో కూడా మన లిమిట్స్ మోడర్న్గా ఉండండి, జీన్స్ వేసుకోండి. ఇప్పుడు నేను నా గురించి చెప్పుకుంటున్నాను, పోనీ మీ గురించి కూడా కాదు. నేను జీన్స్ వేసుకోవచ్చు, లేదంటే షార్ట్స్ వేసుకోవచ్చు, లేదంటే చుడీదార్స్ వేసుకోవచ్చు, శారీ కట్టుకోవచ్చు, ఏదైనా కట్టుకోవచ్చు, అది నా ఇష్టం. కానీ అది ఎప్పటి వరకు? నీ వల్ల సొసైటీకి హాని జరగనంత వరకు. అంటే నీ బా ఇప్పుడు నువ్వు మోడర్న్గా ఉండడం అంటే ఏంటి? నీకు నచ్చిన డ్రెస్ నువ్వు వేసుకోవచ్చు, కానీ నీ బాడీని ఎందుకు ఎక్స్పోజ్ చేస్తావు? మోడర్న్గా ఉండడం అంటే బాడీని ఎక్స్పోజ్ చేయడమా? నేను ఆ డ్రెస్ వేసుకొని నేను వాకలు తుడుస్తున్నా అన్నారు కదా, నేను డ్రెస్ వేసుకొని ఏంటమ్మా చీర కట్టుకొని చెప్పొచ్చు కదా అంటున్నావు. ఏం నా వీడియోలో ఎక్కడ చీరలతో లేనా నేను? ఎక్కడైనా తాళి నేనేం మాట్లాడాను? తాళి తాళిబొట్టు తీసేసి తిరుగుతున్నారు అన్నాను. నేను ఎక్కడైనా తాళిబొట్టు తీసేసి తిరగడం మీరు చూసారా? ఎంత దౌర్భాగ్యం అంటే ఇలాంటి వాళ్ళు ఉన్నారనమాట సొసైటీలో. అంటే ఒక మంచి పని చెప్తే ఇప్పుడు ఒక చె ఏదో చెడు మాట చెప్పినట్లుగా, ఏదో నువ్వు చెడిపోమని చెప్తున్నావు, నువ్వెవరితో చెప్పడానికి అన్నట్లు మాట్లాడుతున్నారంటే ఇంకా వీళ్ళ తల్లిదండ్రుల మాటలు కూడా వినే రకాలు కారనమాట. ఇంకొక కామెంట్, నువ్వు మాత్రం డ్రెస్ కింద తడిలో పడేటట్లు కూర్చొని ఆ మట్టి తడి పూసుకుని ఇంట్లోకి పోయి వంట వార్పు చేసి పెట్టు, కాస్త ఆ కట్టుకున్న బట్టలకు మట్టి నీరు అంటకుండా కూర్చోవచ్చుగా. ఇప్పుడు డ్రెస్కి మట్టి ధూళి దుమ్మి, ఇప్పుడు నేను ఆ డ్రెస్ని మట్టిలో వెయ్యకపోయినా కూడా, నేను ఎత్తి పట్టుకున్నా కూడా, నేను తుడిచేటప్పుడు వచ్చే డస్ట్ నా డ్రెస్ మీద పడుతుంది. అది దుమ్ము ధూళి మట్టే కదా. ఇప్పుడు మట్టి పట్టే తప్పేముంది డ్రెస్ మీద? అసలు ఏంటి సబ్జెక్ట్ ఏంటి ఇక్కడ? నేను తాళిబొట్టు గురించి మాట్లాడితే నువ్వు నా డ్రెస్ మట్టిలో పడింది, నా చేసే పని విధానం గురించి మాట్లాడుతున్నావు. సో నేను అలా పని చేయటం వల్ల ఒకవేళ నా బట్టలకు మురికి అంటుకుంటే నేను కదా తడుపుకుంటాను, నువ్వేం తడపవు కదా, నీకేంటి పెయిన్, నీకేంటి నొప్పి? అంటే తాళిబొట్టు గురించి మెడలో వేసుకోకుండా అవసరం లేకపోయినా ఫ్యాషన్ కోసము ఒళ్ళు కొవ్వెక్కో ఒళ్ళు బలుపెక్కో తిరుగుతారు చూడండి, నేను వాళ్ళ కోసం మాట్లాడుతున్నా. మీరు అవసరం లేకపోయినా ఒళ్ళు కొవ్వెక్కో బలుపెక్కో తిరుగుతున్నట్లయితే మీరు రియాక్ట్ అవ్వండి, అంటే ఇలా ఈ వేలో.
నెక్స్ట్, చీర జడ మట్టి గాజులు కూడా ముత్తైదుల చిహ్నాలు, వేసుకోలేదే అమ్మా తల్లి. చీర జడ లేదంటే గాజులు మట్టెలు అన్నీ ముత్తైదువు చిహ్నాలేనమ్మా. నేను నీకు ఒక ఒక మాట అడుగుతాను, నువ్వు నాకు చెప్పు. P W ninety nine fifty two అంట, ఒక పేరు కూడా ఫేకే, అంటే పూర్తి పేర్లు ఉండవు, ఫేక్ అకౌంట్లు ఉంటాయి. నువ్వు ఒక్క మాటకు ఆన్సర్ చెప్పు. పెళ్లి కాని అమ్మాయిలు ఎంతోమంది చీరలు కట్టుకుంటారు, పెళ్లి కాని అమ్మాయిలు. ఇప్పుడు నువ్వు చెప్పిన రూల్ ప్రకారం అయితే పెళ్లి కాని వాళ్ళు చీరలు కట్టుకోకూడదు, పెళ్లి కాని వాళ్ళు జడలే వేసుకోకూడదు. అంటే పెళ్లికి చిహ్నం చీర, జడ లేదంటే గాజులు, ఇవి పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా ధరించాల్సిన ఆభరణాలు. అంతేగాని ఇవి వేసుకున్నంత మాత్రాన పెళ్ళైన వాళ్ళు అని చెప్పలేదు, ఓకేనా? అలా అయితే పెళ్లి కాని వాళ్ళు ఎవరు గాజులు వేసుకోకూడదు, చీరలు కట్టుకోకూడదు కదా. పెళ్లి కాకపోయినా చీరలు కట్టుకుంటారు, కానీ పెళ్ళయ్యాక మెడలో తాళిబొట్లు వేసుకోరు. ఏం నొప్పులో నాకు అర్థం కాదు, ఏ ఏంటి ప్రాబ్లమో నాకు అర్థం కాదు. సో తాళిబొట్టుని చీరకి జడకి లింక్ పెట్టకండి, ఓకేనా? నేను ఒప్పుకుంటున్నా, చీర జడ ఇవన్నీ మన సాంప్రదాయాలే, నేను వేసుకుంటా. ఇప్పుడు అవి వేసుకున్నంత మాత్రాన ఇప్పుడు ఒక అమ్మాయికి పెళ్ళైందని ఎలా చెప్తారు? అమ్మాయి కట్టుకున్న చీరను చూసి నువ్వు పెళ్ళైందని చెప్తావా? ఆ అమ్మాయి నుదుటిన ఉన్న కుంకుమ, మెడలో ఉన్న తాళిబొట్టు, మట్టెలు వాటిని చూసి నువ్వు చెప్తావా? చెప్పు. లేదు నేను చీర కట్టుకుందంటే అమ్మాయికి పెళ్ళి అయిపోయినట్లు డిసైడ్ చేస్తానంటే అప్పుడు వచ్చి నువ్వు నా దగ్గర వచ్చి మాట్లాడు, ఓకేనా? ఇప్పుడు చెడు మాట్లాడే వాళ్ళ కోసమే కాదు, మంచి వాళ్ళ గురించి కూడా చెప్పుకోవాలి కదా. చాలా మంది పాజిటివ్ కామెంట్స్ పెట్టారు, అలా కామెంట్స్ నెగిటివ్ అంటే వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. అసలు తాళి వేయకుండా తిరగడం తప్పు అంటే వాళ్ళకి నచ్చట్లేదు. మీరు తాళి వేయకుండా తిరగడము హిందూ ధర్మంలో పెళ్లి చేసుకొని భర్త బతికుండగా భర్తతో విడిపోయి కూడా కాదు. కొంతమంది అంటున్నారు భర్త కామెంట్సే, మరి నేమ్స్ అందరూ మెన్షన్ చేయడం అనవసరం. ఒక మహాపతివ్రత ఒక ఒక అమ్మాయి పెట్టింది, అమ్మాయో లేదంటే పెళ్ళైన ఆవిడో నాకు తెలియదు, లేదంటే అబ్బాయో కూడా తెలియదు. మరి ఆ పెళ్ళయ్యాక భర్త ఎలాంటి వాడైనా తాళి ఉంచాలా? పెళ్ళయ్యాక భర్త నీకు నచ్చకపోతే, భర్తతో నీకు గొడవ అయితే భర్తతో విడిపోయి విడాకులు ఇచ్చాక నువ్వు తాళి తీసేయి, అంతేగాని భర్తతో కలిసి ఉండి తాళి తీయాల్సిన అవసరం లేదు అనేది నా answer. I totally agree with you, but I don't wear mangalsutra because of my family safety and my safety reasons, because I'm living in U S A. Okay, ఈవిడ యూఎస్ఏలో ఉంటారంట. సో బయటకు వెళ్ళేటప్పుడు అంటే ఈవిడ బ్లాక్ బీడ్స్ వేసుకుంటారు, ఆవిడ బాధ్యత ఆవిడ చెప్తున్నారు. నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదండి. ఈ అకౌంట్ శ్రీలేఖ అని వచ్చింది. సో నేనేం చెప్తున్నానంటే అండి, వేరే కంట్రీస్లో ఉండే వాళ్ళు ఏంటంటే అక్కడ అంతా వెస్ట్రన్ కల్చరే ఉంటుంది, మన ఇండియన్ కల్చర్ కాదు అది. సో మీరు అక్కడ ఉంటారు కాబట్టి అక్కడ మీరు ఫాలో అయినా ఫాలో అవ్వకపోయినా పెద్దగా పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అది మీ మనసుకి మీకు నచ్చినట్లు మీరు ఉండొచ్చు. అది కూడా నేనేంటంటే మీరు హిందూ ధర్మం ప్రకారం చేసుకున్నారు కాబట్టి మీరు మెయింటైన్, మీరు అన్నారు కదా బ్లాక్ బీడ్స్ వేసుకుంటానని, మంచిదే కదా. ఇప్పుడు తాళిబొట్టు లేకపోయినా తాళిబొట్టు ప్లేస్లో బ్లాక్ బీడ్స్ కూడా తాళిబొట్టు కిందకే వస్తుంది కదా. చాలా సంప్రదాయాల్లో నేను అంటే మన హిందూ ధర్మంలో కూడా నల్లపూసలు కూడా ఎవరు వేస్తారండి మన మెడలో? మన భర్తే కదా వేస్తారు, ఇంకొకరికి వేసే హక్కు లేదు కదా, ఇంకో మగాడికైతే లేదు కదా. బ్లాక్ బీడ్స్ అనేవి కూడా తాళి కిందకే వస్తాయి. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీస్ అవనండి, స్కూల్కి అవనండి, మీరు ఎక్కడ జాబ్ చేస్తున్నారు అనేది కాదు. మీరు తాళి వేసుకోవడానికి మీకు ఇబ్బంది అనిపిస్తే బ్లాక్ బీడ్స్ తాళితో సమానమే కదా.
తాళితో అంటే హండ్రెడ్ పర్సెంట్ సమానమా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అని అన అనలేను, నాకు తెలీదు. కానీ ఎంతో కొంత తాళితో సమానమే కదండి నల్లపూసలు అనేవి. సో అవైనా వేసుకుని ఎంతమంది తిరుగుతున్నారు చెప్పండి? లేదు కదా. సాఫ్ట్వేర్ ఆఫీస్కి ఎవరైనా తాళితో వెళ్తారా అంటే ఎవడొద్దన్నాడు నిన్ను? నిన్నేమైనా నీ మేనేజర్ చెప్పి, నీ మేనేజర్ ఏమైనా నీ టీమ్ లీడరో నీ మేనేజరో నీకు చెప్పాడా నువ్వు తాళేసుకొని రావద్దని? అది నీ నిర్ణయం, నీకు ఇష్టం లేక నువ్వు వేసుకోవు. అంతేగాని ఏదో సాఫ్ట్వేర్ ఆఫీస్ వాడు రూల్స్ పెట్టినట్లు చెప్తారేంటి? ఒకవేళ అలాంటి రూల్స్ ఉంటే నువ్వు మీరు వేసుకోకపోయినా పర్లేదు, కానీ ఎంతమంది సాఫ్ట్వేర్ ఆఫీస్లో జాబ్ చేసేవాళ్ళు తాళి వేసుకొని వెళ్ళట్లయితే వెళ్తున్నారు కదా. సి ఇక్కడ మళ్ళీ చాలా మంది ఇష్టం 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 అని మాట్లాడకండి. ఇప్పుడు మనకి ఎంత ఇష్టమైనా కొన్ని చేయకూడదు ఉంటాయి, కొన్ని వదలకూడదు ఉంటాయి. అత్యవసర పరిస్థితుల్లోనూ ఆఫీస్ వర్క్ పర్పస్ లేకపో లేదు అంటే వేరే కంట్రీస్లో ఉంటున్నాము మాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంటుందంటే అలాంటి సిచ్యువేషన్స్ వేరమ్మా. మీకు సిచ్యువేషన్ డిమాండ్ చేసి మీరు తాళి తీయటం వేరు, కానీ అవసరం లేకపోయినా ఫ్యాషన్ కోసం కొంతమంది, వయసును తగ్గించుకోవడం కోసం కొంతమంది, ఎవడో చూడడానికి కొంతమంది, వీటి కోసం తాళి తీస్తున్నారు, అది కరెక్ట్ కాదు అని నేను నా ఒపీనియన్ చెప్పాను. చెప్పినప్పుడు ఎదుటోళ్ళ గురించి మీకెందుకు? నువ్వు తాళేసుకున్నావంటే నువ్వు తాళేసుకుని మాట్లాడుతున్నావు, నీ ఇరుగు పొరుగులు నీతో ఎలా పడుతున్నారు? నేను తాళేసుకుని ఉండడానికి నా ఇరుగు పొరుగులతో నాతో పడడానికి ఏంటి సంబంధం? అంటే మీ దగ్గర ఆన్సర్లు ఉండవు, మీరు తాళేసుకుని తిరగరు. అది కూడా ఏంటి అంటే అత్యవసర పరిస్థితుల్లో తాళి తీసిన రకాలు కారు మీరు. మీరు ఒళ్ళు బలుపెక్కిపోయి, ఒళ్ళు కొవ్వెక్కిపోయి, అంటే ఊరి మగాళ్ళని వాళ్ళలో వేసుకోవడం కోసమో ఇంక దేనికోసమో ఇంక దేనికోసమో మీరు తాళీలు తీసేసి, మీరు తాళి అంటే అదేదో పనికిమాలిన వస్తువులాగా మీరు మాట్లాడుతున్నారు చూడండి. ఇందుకు మిమ్మల్ని ఎన్నన్నా తక్కువే. మీలాంటి వాళ్ళ వల్ల సొసైటీ సొసైటీకి అండ్ మీ పేరెంట్స్కి కూడా అది అవమానమే తప్పితే, తాళి వేసుకున్న ఒక కోడల వల్ల అంటే ఇల్లు నాశనం అయిపోద్దంట. మరి ఈవిడ గారికి ఎవరితో చెప్పిందో, వీళ్ళ అమ్మ చెప్పిందో, వీళ్ళ అత్త చెప్పిందో, లేదంటే ఇదే కొత్త రూల్ ఏమైనా కనిపెట్టిందో మరి నాకు తెలీదు. సో తాళి వేసుకోకుండా మొగుడిని బతికుండగానే చంపేసే ఆడవాళ్ళు కొంతమంది, అంటే మళ్ళీ చెప్తున్నా, ఫ్యాషన్ కోసం పొగరెక్కి బలుపెక్కి ఇన్సల్ట్ చేసే ఆడవాళ్ళ గురించి నేను చెప్తున్నా. మీకు పొగర్లు ఎక్కితే, మీరు బలుపులు ఎక్కితే, ఆ బలుపు మీరు ఇళ్ళ వరకే ఉంచుకుంటే, మీ ఇంట్లో వరకు మీరు ఉంచుకుంటే పర్లేదు. మీరు బయటకు వచ్చి సొసైటీలో ఉంటున్నారు అంటే హిందూ ధర్మం ప్రకారం చేసుకుని భర్త బతికుండగా భర్తతో కాపురం చేస్తూ విడిపోయి కూడా కాదు, ఇలాంటి పనులు చేస్తే అది మీ వరకు ఆగిపోదు. సొసైటీలో మిమ్మల్ని చూసి చాలా మంది పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇంకా నెక్స్ట్ జనరేషన్లో వాళ్ళు చేయడం ఇంకా వాళ్ళకి అవసరం లేదు. ఇంట్లో పేరెంట్స్కి ఇష్టం ఉండదు, భర్తకి ఇష్టం ఉండదు భార్యలు అలా తాళి తీసి తిరగటం. కానీ పక్క వాళ్ళని చూసి అది తీసి తిరుగుతుంది, ఇది తీసి తిరుగుతుంది అని చెప్పి వంతులు వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళని చూసి నేర్చుకొని మరి ఇప్పుడు ఆఖరికి ఒప్పుకోకపోతే మొగుళ్ళతో విడిపోయే వరకు వెళ్ళిపోతున్నారు ఆడోళ్ళు. నేనేం ఆడవాళ్ళకి వ్యతిరేకం కాదు, మొగాళ్ళకి సపోర్ట్ అని కాదు. ఒక మహా సాధ్వి ఒక ఆవిడ ఏమని కామెంట్ పెట్టిందంటే, మొగుడు తాగేస్తన్నా పర్వాలేదా, అయినా తాడేసుకోవాలా, తాళి వేసుకుని తిరగాల? నీకు మొగుడు అంటున్నాడు అంటే నీకు మొగుడుతో ఇష్టం లేకపోతే విడిపో, చట్టపరంగా విడిపోయి అప్పుడు తీసేసాయి తాళి. అంతేకాని మొగుడు మొగుడు డబ్బు కావాలి, మొగుడు తిండి కావాలి, మొగుడు పెట్టిన తాళొద్దు.
ఇంకొక ఇంకొక అది అమ్మాయా లేదంటే ఇంకొక అమ్మాయా లేదు అంటే పెళ్ళైన ఆవిడ నాకు తెలియదు, కానీ నువ్వు చదువుకున్న మూర్ఖురాలివి, నీలాంటి వాళ్ళు ఉన్నారా అని ఒక మహాతల్లి కామెంట్ పెట్టింది. అవునమ్మా, నేను చదువుకున్న మూర్ఖురాలనే, నేను చదువుకున్న మూర్ఖురాలని కాబట్టి మన ట్రెడిషన్స్కి కొంచెం వాల్యూ ఇవ్వండి అని చెప్తున్నా నేను. తాళిబొట్టు అనేది చీర, గాజులు, మెట్టెలు వీటన్నిటితో కంపేర్ చేయకండి. తాళిబొట్టుని మన భర్త ఆయుష్తో కంపేర్ చేస్తారు, దాన్ని అలా కంపేర్ చేయకండి అని అంటుంటే నేను చదువుకున్న మూర్ఖురాలను అయిపోయాను కదా. మరి నువ్వు చదువుకున్నావు కదా, నువ్వేంటి మరి తాళిబొట్టు తీసేసి తిరగ ఎవడిష్టం వచ్చినట్లు వాడు తిరగొచ్చు అని చెప్తున్నావు కదా, మరి నువ్వేంటైతే నువ్వు చదువుకున్న మహాసాధ్వివా? నువ్వు చదువుకున్న చదువుకొని దేశాన్ని అని ఉద్ధరిస్తున్నావా? అంటే నువ్వు మాట్లాడుతున్న విధానంలోనే అర్థమైపోతుంది నీ చదువుకున్న చదువు ఎంత విజ్ఞానం నీకు ఇచ్చిందా అనేది. ఓకేనా? నిన్ను కన్నందుకు నీ పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారో కూడా తెలియదు. మరి మొగుడికి ఇష్టమైనప్పుడు తాళి తీసి తిరిగితే తప్పేంటని అంటున్నారు కదా. ఇష్టమైనప్పుడు బాగానే ఉంటుందమ్మా, ఇష్టమైనప్పుడు బాగానే ఉంటుంది, మొగుడు ఏమండు, ఎందుకంటే మీ నోట్లకు సరిపోక. ఒకవేళ మీకు అడ్డు చెప్పాడు అనుకోండి, మళ్ళీ లేనిపోని గొడవలు, విడిపోవడాలు, ఇవన్నీ మధ్యలో పిల్లలు నలిగిపోతారు, ఫ్యామిలీస్ నలిగిపోతాయని ఆలోచిస్తాడు. అందుకే మీకు ఓకే చెప్తాడు. కానీ నువ్వు నీకు నచ్చినట్లు నువ్వు గుడ్డలిప్పుకొని తిరుగు, తాళి తీసి తిరుగని ఏ మొగుడు చెప్పడు. కాకపోతే మనకు అది ఇష్టం కాబట్టి మనల్ని బాధ పెట్టలేక ఓకే అంటాడు, అంతవరకే. బాగున్నంత వరకు బాగానే ఉంటుంది. రేపు పొద్దున్న ఏదైనా గొడవ వచ్చిందనుకో, నువ్వు అసలు నీ మెడలో తాళే వెయ్యవు, నువ్వు మొగుడికి వాల్యూయే ఇవ్వవు, బతుకుండగానే చంపేశావు, నువ్వు వచ్చి మళ్ళీ నా గురించి మాట్లాడతావా, నా తిరుగుల గురించి మాట్లాడతావా అని అంటాడు. చాలామంది కామెంట్లు పెట్టారు కదా, పెళ్ళయ్యాక మొగుళ్ళు ఎన్ని ఎఫర్ట్స్ పెట్టుకుంటున్నారు, చాలామంది ఎఫర్ట్స్ పెట్టుకున్నా పర్వాలేదా, తాగొచ్చి తన్నా పర్లేదా అంటున్నారు కదా. అవన్నీ సెకండరీ అమ్మా, వాడు ఎలాంటోడు అనేది తర్వాత మ్యాటరు. మీకు అప్పుడు నచ్చకపోతే వదిలేసేయండి, వదిలేసి విడాకులు ఇచ్చి తాళి తీసి తిరగండి. అంతేకాని కలిసి ఉండి ప్రేమతో ఉంటున్నామని చెప్పి అవసరం లేకపోయినా, అక్కడ నీడ్ లేకపోయినా, సిచ్యువేషన్ డిమాండ్ చేయకపోయినా వయ్యారాల కోసమో, స్టైల్ కోసమో, ఫ్యాషన్ కోసమో తాళి తీసే తిరిగే వాళ్ళకి నేను ఎప్పుడు నేను ఎప్పుడు వ్యతిరేకనే. ఓకేనా? ఒకవేళ మీరు సమర్థిస్తామా అంటే మీరు వచ్చి మాట్లాడండి, వీడియోలు చేసి పెట్టండి. నిండా పువ్వులేం పెట్టుకోలేదు, అమ్మమ్మలాగా పసుపు ఎందుకు రాసుకోలేదు, అమ్మమ్మలాగా ఎక్కడి నుంచి ఎక్కడికి గాజులు ఎందుకు వేసుకోలేదు. మో మారుతున్న మోడర్న్ కల్చర్కి అనుగుణంగా మనం మారుతాం, అంతేగాని ట్రెడిషన్స్ని వదిలేయమని ఎవ్వరూ చెప్పలేదు. మనము జనరేషన్కి అనుగుణంగా మనం మారడంలో తప్పులేదు, మోడర్న్గా ఉండడంలో తప్పులేదు. నువ్వు పది గాజులు వేసే దగ్గర రెండు గాజులు వేసుకో, లేదంటే ఒక్క గాజు వేసుకో, మట్టి గాజు, నీకు పెళ్ళయింది కదా. లేదు మట్టి గాజులు కూడా ఇష్టం లేకపోతే నార్మల్ గాజులైనా వేసుకోవాలి కదా. సరే అది కూడా ఇష్టం లేదు, ఇప్పుడు మా లాంటి చెప్తాము, వినకపోతే లేదు వదిలేసేయండి. కానీ అది తప్పని మీరు ఎలా చెప్తారు? ఏ బుక్లో రాశారు, ఏ ధర్మంలో రాశారు, ఏ గ్రంథంలో, లేదంటే మీరు వెళ్ళిన సాఫ్ట్వేర్ ఆఫీసుల్లో రిజిస్టర్లో రాశారా తాళిబొట్టు వేసుకోవడం తప్పు, అలాగే వేసుకోమని చెప్పడం కూడా తప్పు అని రాశారా? అలా రాశారంటే వచ్చి డిబేట్లు ఇవ్వండి, టీవీ ఛానల్స్లో కూర్చుంటారా, లేదంటే వీడియోలు చేసి పెడతారా, మాట్లాడండి. అంతేగాని ఫేక్ అకౌంట్లు పెట్టుకొని వచ్చి ఎలాగ మొగుడు ఏమండు, అత్తమామల దగ్గర భయం ఉండదు, ఇంట్లో అమ్మ నాన్నల దగ్గర భయం ఉండదు, ఎవరు చెప్పినా వినము, మన ఇష్టానికి మనం బతికేద్దాము, ఏదైనా అంటే వదిలేద్దాము, మొగుడిని వదిలేద్దాము. ఈ జనరేషన్లో ఇది ఒకటి కామన్ అయిపోయింది. ఇక్కడ నుంచి మగాడికి తాళేసేసి, మగాడికి గాజులేసేసి మనం మార్చుదాము అని ఎవరితో ఒకటి పెట్టింది. అసలు ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు? నీకు అంత నచ్చితే వేసుకో, నీ మొగుడికి వేసుకుంటావో లేదంటే పెళ్ళయి ఇంట్లో మీ నాన్నగారు మీ అన్నలు ఉంటారు కదా, నీకు అది కరెక్ట్ అనిపిస్తే వెయ్యి వాళ్ళకి, మీ ఆయనకి, మీ నాన్నగారికి, మీ మామగారికి, పెళ్ళయ్యాక మీ ఆయనకి అందరికీ వేసేయి తాళ్ళు. మీ మెడలో తాళ్ళు తీసి వాళ్ళ మెడలో వేసేయండి. మరి ఇంత అవమానకరంగా ఎలా ఉంటారో అర్థం కాదు అసలు. అంటే తాళంటే వెటకరమే. మీరు తాళిని గౌరవించకపోయినా పర్లేదు, కానీ దయచేసి వెటకరంగా మాట్లాడకండి. ఒక అమ్మాయి అయితే తాళి గురించి తాళి వేసుకోవడం అనే వేసుకోకపోవడం అనేది తప్పమ్మా అని చెప్తుంటే సతీ సహగమనం గురించి మాట్లాడుతుంది. ఏంటి సంబంధం? సతీ సహగమనం అనేది ఒక నెగిటివ్ పని, ఒక ప్రాణం తీసేస్తున్నారు అక్కడ. దానికి నువ్వు పెళ్ళైనప్పుడు ఎంతో ఇష్టంగా భర్తతో కట్టించుకున్న తాళిని మెడలో వేసుకోకుండా ఎందుకమ్మా తిరుగుతున్నారు, వేసుకోండమ్మా అని చెప్తే తాళికి తాళి వేసుకోమని చెప్పడానికి ఒక అమ్మాయిని భర్తతో పాటు చితిలో పడేయడానికి ఒకటేనా అమ్మా? అక్కడ ప్రాణం తీసేస్తున్నారు. ఇది నీ భర్త ఆయుష్కి చిహ్నము, ఇది మన ట్రెడిషన్ అమ్మా, ఎందుకు వదిలేయాలి? ఇప్పుడు చీరలు డ్రెస్సులు అంటే మనం కాలేజీకి వెళ్ళేటప్పుడు చదువుకునేటప్పుడు చీరలు కట్టుకొని వెళ్ళాం, పెళ్ళైనా సరే డ్రెస్సులు వేసుకుని వెళ్తాము. అదే చెప్తున్నా, ఇప్పుడు మోడర్న్గా మోడర్న్ జనరేషన్కి తగ్గట్టు మనం కొన్ని వాటిని కుదించవచ్చు. మారుతున్న జనరేషన్కి అనుగుణంగా మనం అమ్మమ్మల్లాగా ఉండలేము, అదైతే ఒప్పుకుంటాం, ఎవరిమైనా ఒప్పుకోవాల్సిందే. ఇప్పుడు నా వీడియోలో మీకు నేను చెప్పానా ఇక్కడ నుంచి ఇక్కడ గాజులు వేసుకోండి అని చెప్పానా? లేదు అంటే పసుపు తాడుని వేసుకొని తిరగండి అమ్మా అని చెప్పానా? పసుపు తాడుని అంటే మీరు బంగారం తాళ్ళు వేసుకోకండి, ఓన్లీ పసుపు తాళ్ళు వేసుకొని తిరగండి. లేదు రోజు చీరలు కట్టుకుని ఆఫీసులకి వెళ్ళండి నేను ఎక్కడైనా చెప్పానా? ఒక అమ్మాయికి పెళ్ళి అయిందని ఎలా చెప్పగలుగుతాం? అమ్మాయి మెడలో తాళిని చూసి, హిందూ ధర్మం ప్రకారం అయితే నేను మాట్లాడుతున్నానండి, మిగతా వాటి కోసం నేను మాట్లాడట్లేదు. అమ్మాయి మెడలో తాళిని చూసి, నొసటిన కుంకుమ చూసి, అలాగే కాలికి మెట్టెలుంటే చూసి, చేతికి మట్టి గాజులు వేసుకుంటే ఓ ఈ అమ్మాయికి పెళ్ళయింది అని అనుకుంటాం. ఈ మధ్యన పెళ్లి కాని అమ్మాయిలు కూడా మట్టి గాజులు వేసుకుంటున్నారు. సో ముఖ్యంగా ఏంటంటే అమ్మాయికి మెడలో తాళి అనేది చూసి డిసైడ్ చేస్తాం. అంతేగాని అమ్మాయి చీర కట్టుకుందా లేదంటే జడ వేసుకుందా అనే దాన్ని బట్టి ఎవడైనా పెళ్ళయిందా అని డిసైడ్ చేస్తాడా? ఈ కామెంట్లో పెట్టిన మహాతల్లు ఉన్నారు కదా, ఒకసారి చెప్పండి. ఒక అమ్మాయి జడని చూసి మీరు పెళ్ళయింది అని డిసైడ్ చేస్తారా? ఒక అమ్మాయి మెడలో ఉన్న తాళిని చూసి డిసైడ్ చేస్తారా? అంటే ఊరికే మీకు అనడానికి ఏం లేకపోతే మీరు చేసే తప్పు అని అన్నప్పుడు మీరు చేసేది కరెక్ట్ కాదమ్మా అని ఎవరైనా చెప్తే వినరు సరి కదా, తిరిగి సంబంధం లేని మాటలు మాట్లాడతారు. ఇప్పుడు నేను చున్నీ వేసుకోకుండా ఏం ఎక్స్పోజ్ చేశాను అక్కడ? సంబంధం ఏమైనా ఉందా? అంటే కావాలనే ఈ అమ్మాయికి నెగిటివ్ నెగిటివిటీని ఎక్కువ పెంచాలి అని చెప్పి పెయిడ్ బ్యాచ్లను పెట్టించుకొని మరి పెయిడ్ కామెంట్స్ పెడతారు కదా. ఈ పెయిడ్ ఈ పెయిడ్ కామెంట్స్ వాళ్ళందరూ డైరెక్ట్గా వీడియోలు చేసి పెట్టండి అమ్మా. హిందూ ధర్మం ప్రకారం పెళ్లి చేసుకుని భర్త బతికుండగా అవసరం లేకపోయినా అవసరం లేకపోయినా మన ఇష్టాల కోసం మనం తాళిలు తీసేయొచ్చని ఏ గ్రంథంలో రాసింది? ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది అనుకోండి, స్టార్టింగ్లో కొన్ని రూల్స్ ఉంటుంది కదా, ఒక అగ్రిమెంట్ ఉంటుంది, ఇన్ని సంవత్సరాలు పనిచేయాలి, ఇలా చేయాలి, అలా చేయాలని. ఆ రూల్స్లో ఏమైనా ఉందా అమ్మా పెళ్ళైన వాళ్ళు తాళిబొట్టు వేసుకొని రాకూడదని? లేదు కదా. నేను అదే చెప్తున్నామా, మీకు డి సిచ్యువేషన్ డిమాండ్ చేస్తే మీరు తీసి తిరిగితే తప్పులేదు. డిమాండ్ చేయకపోయినా ఫ్యాషన్ కోసం ఎవడో చూడ్డని ఎవడో చూడ్డనో ఇంకో దానికో ఇంకో దానికో తాళీలు తీసుకుని తిరిగితే అంతకంటే అవమానకరం ఇంకొకటి లేదు. మీరు అంటున్నారు కదా పక్క వాళ్ళ గురించి నీకెందుకు, నీ పని నువ్వు చూసుకొని. పక్క వాళ్ళది ఎలా అయిందమ్మా మరి? నువ్వు నీ తాళి వేసుకోకుండా తిరుగుతున్నావు కదా, ఆ తాళి వేసుకోకుండా తిరిగితే నీ ఇంట్లో తిరుగు, మరి నువ్వు సొసైటీలోకి వచ్చేందుకు తిరుగుతున్నావు? సొసైటీలోకి రాకూడదు కదా.
సో సొసైటీలోకి వచ్చినప్పుడు ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నా వీడియోస్ మీద మీరు ఒపీనియన్స్ చెప్తున్నారు కదా, నేను ఒక మంచి మాట చెప్తే దాన్ని నెగిటివ్గా తీసుకొని చెప్తున్నారు కదా. సో నెగిటివ్ మాట్లాడే మీకే అంత ఇది ఉన్నప్పుడు ఒక మంచి పని చేయమని చెప్పి నాకు ఎందుకమ్మా ఉండదు, నేను ఎందుకమ్మా తగ్గాలి, నేను ఎందుకమ్మా భయపడాలి?